అబ్బా, కెమెరా ముందు ఏమన్నా యాక్టింగ్ చేసే వాళ్ళు కూడా ఇంత బిల్డప్ కొట్టరు. అవును, యాక్టింగే. ఎందుకంటే మార్నింగ్ రాగి డ్రై ఫ్రూట్ లడ్డూతో స్టార్ట్ చేస్తాం. ఇంకోవైపు రోజు chalimidi ప్రిపేర్ చేయాలి. ఒకలేమో non veg pickles కి కావాల్సిన మార్నింగ్ నుంచే స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే బల్క్ క్వాంటిటీలో చేసినప్పుడు అన్ని పక్కన గబగబా చేసుకోవాలి. ముందు రోజు చూసుకుంటాము ఎన్ని ఆర్డర్స్ ఉన్నాయో చలిమిడికి. ఇన్ కేస్ బల్క్ ఆర్డర్ ఉంటే రెండు కలిపి చేస్తాం ఎప్పటికప్పుడు ఫ్రెష్ గా. వీడియోలో చూసి చాలా టెంప్టింగ్ గా తినాలనిపిస్తుందని ఆర్డర్స్ బాగా చేస్తున్నారు. క్వాలిటీలో కాంప్రమైజ్ అయ్యేది లేదు. నెయ్యి, జీడిపప్పు, కొబ్బరి మంచిగా ఇస్తాం. ఇవన్నీ ఒక్కటే ప్రొడక్షనే. ఒకవైపు non veg pickles, ఇంకోవైపు కొంతమంది స్నాక్స్ చేస్తారు. మా మామ కంప్లీట్ ప్యాకింగ్ సెక్షన్ దగ్గర ఉండిద్ది. ఆకలేస్తుందని గారెల్లో మటన్ పికిల్ గ్రేవీ వేసుకొని తిన్నాను, అదిరిపోయింది. ఇంకా మొన్న కొత్తగా యాడ్ చేసిన నువ్వుల లడ్డు వీడియోలో చూసిన దగ్గర నుంచి ఆర్డర్స్ వస్తూనే ఉన్నాయి. ఆఫ్లైన్ కస్టమర్స్ ఎప్పుడు వచ్చినా కానీ డ్రై ఫ్రూట్ లడ్డు, ragi chakralu చేస్తూనే ఉంటాం. ఇప్పుడు చెప్పండి, ఒక్క పర్సన్ ఇన్ని ఐటమ్స్ వన్ డేలో చేయగలరా? నేనేం ఖాళీగా ఉండను, చేయాల్సిన చాలా పని ఉండిద్ది నాకు. వెబ్సైట్ వాట్సాప్లో ఆర్డర్ చేసుకోండి. బాయ్.